తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
గత కొన్ని రోజుల నుంచి తెలంగాణలోని పలు జిల్లాల్లో పులి సంచారం కలకలం రేపుతున్న తరుణంలో తాజాగా ఏపీలోని పులి సంచారం తీవ్ర భయాందోళనకు గురిచేస్తుంది. కడప జిల్లా లింగాల మండలంలోని తాతిరెడ్డిపల్లి గ్రామ సమీపంలో పులి పిల్లలతో కలిసి సంచరిస్తున్నట్లు తెలుస్తోంది. పంట పొలాల్లోకి పనులకు వెళ్లిన ఓ రైతుకు పులిపిల్ల కంటపడింది. మొడుగుచేను దగ్గర పులిపిల్ల కనిపించినట్లు గ్రామస్తులు తెలిపారు. విషయాన్ని వెంటనే గ్రామస్తులు అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. గ్రామ సమీపంలోని పులిపిల్ల సంచరించడంతో గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలిపారు. పులిపిల్ల జాడ కోసం అటవీ అధికారులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఇక పులి సంచారంతో అధికారులు అలర్ట్ అయ్యారు. ప్రజలు బయటకు వచ్చేటప్పుడు పొలాల్లో ఒంటరిగా పనిచేయడానికి వెళ్లవద్దని సూచించారు. 10 మంది కలిసి వెళ్లాలని తెలిపారు. పిల్లలతో తిరుగుతున్న పులి ప్రమాదకరమని, అది మనుషుల మీద దాడి చేసే అవకాశం ఉందని చెబుతున్నారు. అందుకే ప్రజలు అప్రమత్తంగా ఉండడమే కాకుండా పెంపుడు జంతువులను కూడా బయటకు విడిచిపెట్టవద్దని సూచించారు. మరోవైపు ఇటీవల వరుసగా పొలాల్లో పులులు రైతులపై దాడి చేస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ భయంతో వణికిపోతున్నారు. పొరుగు రాష్ట్రాల నుంచి తెలంగాణలోకి వస్తున్న పులులు మనుషుల ప్రాణాలను హరించి వేస్తుండడంతో ప్రజలు జంకుతున్నారు. రక్షణ పద్ధతులను పాటించి పులుల దాడుల నుంచి ప్రాణాలు కాపాడుకోవాలని అటవీ అధికారులు చెబుతున్నారు.
ఈ సరౌండింగ్స్ లో ఎక్కడో ఉంటుంది. పిల్లలు ఉన్నాయంటే తల్లి కూడా ఉంటుంది.
ఒక్కటే సార్ పిల్ల ఉంది.
ఒక్క పిల్లే ఉండింది.
దాని వెంబడి ఒకటి ఉంటే
అది పులి పిల్లేనా ఇంకా లేకుంటే ఏమైనా పిల్లి పిల్ల అనుకున్నారా?
పులి మాదిరే ఉంది సార్, పులి.
మోస్తూ వీడియో తీసాను సార్ పులి అని.
అదే
ఆ టర్నింగ్ లోకి వచ్చింది పెద్దది.
పెద్దది కూడా వచ్చిందా?
పెద్దదే సార్, పెద్దదే వీడియో తీసి తిరిగినది. పిల్లగా అయితే వీడియో
పిల్ల కదా,
పిల్లలంగా చిన్న సార్, అది
చిన్నదా?
పిల్ల ఇంతే సార్, కుక్క పిల్లమైనా చిన్న పిల్లమైనా అంతే.